రావణుడిని మించి రకసి పాలనొచ్చినాదిరు రాతమారి తెలుగు తల్లి కన్నీరెట్టినాదిరో రెట్టినాదిరు నెత్తురు పారించినోళ్ళ నేతలాయరో వేల కక్షల పాలనకింకా కట్టడేదిరు మేధాములు గజ దొంగకు నిచ్చినారురో పేద బతుకు పెద్ద పులికి ఎర వేసినారురో జగడాలు వచ్చినాడే జగడాలే పెట్టినాడే నాశనం చేసినాడే నవ్యాంధ్రను ముంచినాడే

మంత్రి పదవులు దుర్మార్గ పాలనతో పాలనతోగా చేసినాడే తగుల్బాజిగాళ్లతో దండు కట్టినాడే తల్లి చెల్లినట్టు ఎట్టి పెద్ద పదవి ఎక్కినాడే తంతు కాస్త ముగిసినాక తన్ని తరిమినాడే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే జగనాలు వచ్చినాడే జనమంతా సచ్చినారే